హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చ్ 9, 10 తేదీల్లో మేష రాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృతిక 1వ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి వారికి మార్చ్ 9, 10 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మేషరాశి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారికి మంచి మనస్సును కలిగి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ మేషరాశి వారు అందరితో ప్రేమగా ఉంటారు. అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి కష్టాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ మార్చ్ 9, 10 తేదీల్లో మీ తలరాత మారబోతుంది. మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేర్చుకోబోతున్నారు. మీకు అన్ని రంగాలలో మంచి అభివృద్ధిని మీరు సాధించబోతున్నారు. మేష రాశి వారికి ఈ మార్చి నెల అనుకూలంగా ఉండబోతుంది. వీరి జాతకం మొత్తం మారబోతుంది. మేషరాశి వారు ఈ మార్చి నెలలో 9, 10 తేదీలలో అధికారులతో ప్రశంసలు అందుకోబోతున్నారు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల వీరు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోయే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వారు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఇచ్చే దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు డబ్బుల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఈ మేషరాశి వారికి ఈ మార్చ్ 9, 10 తేదీల్లో జరగబోయేది ఇదే. అది ఏమిటంటే మార్చ్ 9వ తేదీన మీరు భూములు బంగారం కొనబోయే అవకాశం ఉంది. మీరు భూములు బంగారం కొనబోయే అవకాశం 9వ తేదీన ఉందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారు ఎంత కష్టం వచ్చినా ఎవ్వరికి చెప్పుకోరు. వీరు కుటుంబ పరంగా వీరికి చాలా బాగుండబోతుంది.
ఈ మేషరాశి వారికి 10వ తేదీన భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తొలగిపోయే అవకాశం ఉంది. వీరికి ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది. వీరి మానసిక ప్రశాంతతను పొందబోతున్నారు. ఈ మేషరాశి వారికి ఈ మార్చి నెల నుండి అన్ని శుభ ఫలితాలే. ఆర్థిక పరంగా బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా వీరికి బాగుంటుంది. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తొలగిపోయి ప్రేమానురాగాలు పొందబోతున్నారు. పిల్లలు చదువుల్లో బాగా వృద్ధి చెందుతారు. ఈ మేషరాశి వారు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకోబోతున్నారు. ఈ మార్చి నెలలో వీరికి అన్ని శుభ ఫలితాలే ఉన్నాయి. వీరు అనుకోకుండా వీరికి ఒక వ్యక్తి పరిచయం అవ్వబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల మీరు అనేక ఈ మేష రాశి వారికి ఈ మార్చి నెలలో కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశం కూడా ఉంది. వ్యాపారంలో ఉన్నవారు బాగా అభివృద్ధిని సాధిస్తారు.